ప్రజలకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఉదయకాలము ఈ ప్రాంతంలోనికి, మీ మధ్యలోనికి హైదరాబాద్ పట్టణం నుంచి ఒక శుభవార్తను సువార్తను తీసుకుని వచ్చి ఉన్నాం. ఇది కుల సంబంధమైనది కాదు, మత సంబంధమైనది కాదు, రాజకీయ సంబంధమైనది అసలే కాదు. మరి ఏంటి అని చూస్తే, ఈ లోకములో మన జననం మన జననముతో ఈ లోకములో మన యొక్క జీవితం ఆరంభమైంది. మనం చనిపోవడముతో మన యాత్ర ముగుస్తా ఉంది. అట్లయితే పుట్టిన ప్రతి మనుషుడు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఏదో ఒక రోజు ఖచ్చితంగా చనిపోక తప్పదు. అట్లయితే అట్లయితే మరణం తరువాత మనం చనిపోయేటప్పుడు ఏమి తీసుకొని పోము అనగా, పుట్టేటప్పుడు కూడా ఈ లోకంలోనికి ఏమి తీసుకొని రాలేదు, చనిపోయేటప్పుడు కూడా ఏమి తీసుకొని పోము. అట్లయితే ఈరోజు నాది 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 అంటున్నటువంటి దేహాన్ని కూడా విడిచిపెడతాము. ఇది నాది నాది అన్నటువంటి ఇల్లును కూడా విడిచిపెడతాము. నాది నాది అన్నటువంటి ఊరును కూడా మనం విడిచిపెడతాము. అనగా నాది అన్న ఏదియు నీతో రాదు అన్నటువంటి సంగతిని, సత్యాన్ని మీకు ఈ యొక్క ఉదయకాలము గుర్తు చేస్తున్నాను. అనగా చివరికి నువ్వు పుట్టేటప్పుడు నీతో కలిసి దేహం వచ్చింది, కానీ నువ్వు పోయేటప్పుడు నీ దేహం కూడా నీతో రాదు. అందుకే నీలో ఉన్నటువంటి ఆత్మ బయటికి వెళ్ళిపోగానే మన బంధుమిత్రులు, మన కులస్తులు, మన రక్త సంబంధులు మనకు శరీరమును మట్టిలో పెట్టి సమాధి చేస్తారు. ఎప్పుడు అంటే ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత. అయితే ప్రియమైన వారలారా, ఆత్మకు రెండు ముగింపులున్నవి. ఒకటేమో పాతాళము, అగ్నిగుండము, నరకము. అక్కడ అగ్ని ఉంటది. అలాగైతే ఎవరి పాపములు క్షమించబడవు, ఎవరి పాపాలు పరిహారం కావు, వారు మరణించినటువంటి మరో క్షణము వారి ఆత్మ పాతాళములో, నరకములో బహుగా వ్యాతన పడే స్థలంలోకి మన ఆత్మలు వెళ్ళిపోతాయి. అందుకే ఏ కులమని, ఏ మతమని, ఏ జాతని లేకుండా అందరూ కూడా తమ తమ పాప పరిహారం కోసము రకరకాల భక్తులు, రకరకాల దాన ధర్మాలు, రకరకాల అన్ని చేస్తా ఉంటారు. కానీ ఎన్ని చేసినప్పటికీ మన మనసు మారదు, మన జీవితం మారతలేదు, మన పాపాలు క్షమించబడతలేదు. అందుకే ఇలా వాక్యములో ఉంది, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. అనగా ఒకరిలో ఉన్నటువంటి జన్మ కర్మ పాపములు క్షమించబడాలి అంటే, పరిహారం కావాలంటే రక్తము చిందించబడాలి. అదే వాక్యము సెలవిస్తుంది, కోళ్ళ యొక్కయు మేకల యొక్కయు పశువుల యొక్క రక్త బలియాగము ద్వారా పాప క్షమాపణ కలగదు. అందుకే పరమాత్మ రక్తము ద్వారానే మనిషి యొక్క పాప విమోచన పరిహారం ఉంది. ఎందుకనగా పరమాత్ముడు ఎవరు అంటే, పరమాత్ముడు ఎవరంటే కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యములు లేనివాడే పరమాత్ముడు. అట్లయితే మనలో పాపం ఉన్నది, పరమాత్మలో పాపము లేదు. అనగా పాపము లేని పరిశుద్ధ రక్తమే మనలోని జన్మ కర్మ పాపాన్ని తీసివేసి పరిహారము చేసి నరక శిక్ష నుంచి తప్పించి పరలోకమనే స్వర్గమనే నిత్య జీవం అనుగ్రహించును. అట్లయితే ఇదిగో నీకు విద్య ఉన్నా లేకపోయినా, ఉద్యోగం ఉన్నా లేకపోయినా, అందమున్నా లేకపోయినా, ఇల్లున్నా లేకపోయినా, అందమున్నా లేకపోయినా, అమ్మా ఏదున్నా ఏది లేకపోయినా నీ జీవితములో, నీ మనసులో, నీ అంతరంగములో పాపమైతే ఉంది. ఆ పాపాలు నిన్ను నరకంలోకి తీసుకుని పోతున్నవి. అందుకే ఉదయకాలం ప్రకటిస్తున్నాము, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. అమ్మా, అయ్యా, సహోదరా, సహోదరి, యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీ పాపాలు క్షమించడానికి, మీ ఆత్మను నరకం పోకుండా రక్షించడానికి యేసుగా ఈ లోకానికి వచ్చాడు. ఒకసారి ఈ యేసు క్రీస్తును నీ హృదయంలోనికి, నీ అంతరంగంలోకి నీవు అంగీకరిస్తే నీ జీవితం మారును, నీ బ్రతుకు మారును, నీ పాపాలు క్షమించబడును. నువ్వు మరణించిన మరో క్షణము నీ ఆత్మ స్వర్గం వెళ్ళిపోతుంది. అందుకే యేసుని స్వీకరించు. అయ్యలారా, అమ్మలారా, ఎవరైనా పదివేలు ఉచితంగా ఇస్తే, లేకపోతే ఒక చీర ఇస్తే నువ్వు చాలా గుర్తు పెట్టుకుంటావు. అట్లయితే యేసుక్రీస్తు ఓ కేకు కాదు, ఒక ఇల్లు మాత్రమే కాక తన రక్తముని నీ కోసము ధారపోశాడు. ఎందుకంటే ఆయన రక్తము ద్వారానే నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఉంది. అందుకే యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. యేసు మిమ్మల్ని నీతిమంతులుగా చేయగలడు. చెడిపోయిన పాడైపోయినటువంటి బ్రతుకులను బాగు చేయగలడు. శాంతిని, సమాధానము, నెమ్మదిని అనుగ్రహించువాడు. నరక శిక్ష నుంచి తప్పించి నిత్య జీవమునిచ్చు ఒకే ఒక్క దేవుడు. ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు. అమ్మలారా, అయ్యలారా, చీకటిలో ఉన్న వారికి వెలుగు అవసరమై ఉన్నది. ఆరోగ్యం అనారోగ్యం ఉన్న వారికి వైద్యులు అవసరము. అదే ప్రకారముగా పాపములో ఉన్న వారికి పరమాత్ముడు అవసరమై ఉన్నది, రక్షకుడు అవసరము. ఆ రక్షకుడే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు. అందుకే అతను తీసుకురండి, మీకు శాంతి, సమాధానము, పాప క్షమాపణ, పరలోక రాజ్యము లభించును. దేవుడి మాటలు మీ హృదయములో దీవించునుగాక, ఫలింపజేయునుగాక. చిన్న ప్రార్థన.
దయగల మా తండ్రి, కృపగల మా రక్షకుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గ్రామాలు తిరిగి మీ సువార్త ప్రకటించే భాగ్యమును మీరు మాకు ఇచ్చి ఉన్నారు. ఎంతమంది అయితే ప్రభావ మీ సువార్త విన్నారు, అయ్యా వారి జీవితాలలో ఈ మాటల దేవా మీరు ప్రకాశింపజేయండి, ఫలింపజేయ దేవా, మీకు వందనాలు. నిజమే, నేను మరణించినటువంటి మరో క్షణము నరకంలో తప్పించుకోవాలంటే, పరలోకం వెళ్ళాలంటే నాకు పరమాత్ముడు కావాలి. నా పాపాన్ని పరిహారము చేసి నన్ను పరిశుద్ధపరిచే ఈ దేవుడు ఎక్కడ ఉన్నా నన్ను వెతికే ప్రభువుగా మనసు దేవా తండ్రి అందరికీ సహాయము చేయమని, ఈ ప్రాంతాన్ని అయ్యా మీరు దీవి సహాయము చేయమని మనందరినీ మీకే సమర్పి సమస్త మహిమ చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు పేరట ఈ చిన్ని మనవులు అడుగుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, గట్టిగా ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
Thank you. God bless.